ఇరాన్ ఇజ్రాయెల్పై డజన్ల కొద్ది క్షిపణుల దాడి అయితే చేసింది. ఇందులో ముఖ్యంగా ఇజ్రాయెల్లో ప్రముఖ మెడికల్ సెంటర్ అయినటువంటి షెరోవాలోని సోరోకా అనే మెడికల్ సెంటర్పై ఒక క్షిపణి దాడి చేసింది. ఈ దాడిలో అనేక వందల మంది అయితే, అంటే వందల మంది కాదు, పదుల మంది అయితే గాయాల పాలయ్యారు. అయితే నిన్ననే ఈ యొక్క ఏదైతే ఫ్లోర్ మీద పడిందో ఆ ఫ్లోర్ని ఖాళీ చేశారు. భవిష్యత్తులో ఎప్పుడైనా సరే దీనిపై దాడి జరగవచ్చు అని అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా పూర్తిగా అక్కడ ఖాళీ చేయించడం వల్ల చాలా వరకు ప్రాణాలు కాపాడగలిగారు. అయితే ఇప్పుడు ఈ క్షిపణి దాడికి ఇప్పుడు ఇరాన్ కూడా ప్రతిస్పందిస్తుంది. అది జరిగింది, మా యొక్క ఆసుపత్రిపై ఈ క్షిపణి దాడి జరిగిన మాట వాస్తవమే, కాకపోతే ఇది అంతర్జాతీయ యుద్ధ నేరం కిందకు వస్తుంది. ఇది యుద్ధాల్లో పౌరులను లక్ష్యంగా చేసుకుని చేసినటువంటి దాడి కాబట్టి ఇరాన్ చాలా పెద్ద తప్పు చేసింది. ఈ పెద్ద తప్పుకి మూల్యాంకనం చెల్లించుకునే రోజు దగ్గరలోనే ఉంది. భవిష్యత్తులో ఇంకా ఇరాన్ కోలుకునే పరిస్థితి అయితే ఉండదంటూ అక్కడ ఆరోగ్య శాఖ మంత్రి అయితే గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. బహుశా ఇరాన్పై ఇప్పుడు దాడికి ముఖ్యంగా ఈ నతాంజు అలాగే ఫార్దో యొక్క న్యూక్లియర్ ప్లాంట్ పై దాడి చేయడానికి ఇరాన్, అమెరికా పూర్తిగా అయితే సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఈ విధంగా సిద్ధమయ్యారని తెలిసే ఇరాన్ అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ పై ఈ విధంగా దాడి చేసింది.